హాయ్, హలో, నమస్తే. Welcome to information with Murali YouTube channel. So ఈరోజైతే వీడియోలో భూములు మరియు భూభారతికి సంబంధించినటువంటి ఒక తాజా సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ ప్రధాన దినపత్రికలో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగిందనమాట. సో ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు అనే శీర్షికతో ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏంటంటే సో అర్హులైనటువంటి రైతుల ఖాతాలో అయితే తగ్గిపోయినటువంటి విస్తీర్ణాలు అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. సో రికార్డులోకి అయితే అక్రమంగా పట్టాలు అయితే చేస్తున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. ఇక రెవెన్యూ సదస్సుల్లో అయితే 1.70 లక్షల దరఖాస్తు అయితే రావడం జరిగింది అనమాట ఈ యొక్క సమస్యలకు సంబంధించి. సో అక్కడ డీటెయిల్స్ కనుక మంచినట్లయితే రికార్డుల్లో వేల ఎకరాల భూమి అయితే కనిపిస్తుంది. సో పట్టా పాస్ పుస్తకాలు ఉంటాయి, కానీ క్షేత్రస్థాయిలో అయితే భూమి అయితే కనిపించదంట. సో ఒకవేళ ఉన్నా సరే కొండలు, గుట్టలు, పడాబడ్డ భూములే ఉంటాయంట. సో అవి ఎవరివో ప్రభుత్వ యంత్రాంగానికి కూడా తెలియదు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక ప్రభుత్వ అటవీ భూముల అనేది కూడా గుర్తించలేని పరిస్థితులు ఉంటాయన్నమాట అవి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇలా లక్షల ఎకరాలైతే రెవెన్యూ రికార్డుల్లో నిక్షిప్తమయ్యాయని చెప్పేసి చెప్తున్నారు. సో కొన్ని జిల్లాల్లో దళారులు, రెవెన్యూ సిబ్బంది మూల సర్వే నెంబర్లను అయితే మార్చి కొత్త విస్తీర్ణాలకైతే రికార్డులు అయితే ఎక్కించడం జరిగిందంట. సో దీంతో వేల మంది అర్హులైనటువంటి ఒక రైతుల ఖాతాలో అయితే విస్తీర్ణాలు అయితే తగ్గిపోయాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక ఆ మేరకు ఇతరుల భూ ఖాతాల్లో భూమి అయితే పెరిగిపోయిందనమాట. సో ఇటీవల నిర్వహించినటువంటి యొక్క రెవెన్యూ సదస్సులు ఏవైతే ఉంటాయో సో దీనిలో ఇలాంటి సమస్యలపైనే దగ్గర దగ్గర 1.70 లక్షల దరఖాస్తు అయితే రావడం జరిగిందంట. సో ఇక అడ్డదారుల్లో పట్టాలు చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించినటువంటి ఈ యొక్క భూ దస్త్రాల ప్రక్షాళన కార్యక్రమాన్ని అడ్డుగా పెట్టుకొని కొందరు అడ్డదారులు అయితే పట్టా పాస్ పుస్తకాలు సంపాదించారు అని చెప్పేసి కూడా తెలుస్తుంది. సో ఇక కుమురంభీం ఆసిఫాబాద్, రాజన్న సిరిసిల్ల, నల్గొండ, సూర్యాపేట, సిద్దిపేట తదితర జిల్లాలో అయితే భారీ విస్తీర్ణానికైతే పాస్ పుస్తకాలు అయితే జారీ అయ్యాయని చెప్పేసి చెప్తున్నారు. ఇక స్థానికంగా దళారులు మరియు రెవెన్యూ సిబ్బంది కలిసి అక్రమాలకు పాల్పడ్డారు అని చెప్పేసి సమాచారం. ఇక పహాని ఇతర రెవెన్యూ రికార్డుల్లో కొత్తగా పట్టదారులను అయితే చేర్చడం జరిగిందనమాట. సో ఇక కొన్ని చోట్ల ఇలాంటి వాటిని అయితే జిల్లా కలెక్టర్లు గుర్తించి రికార్డుల నుంచి అయితే తొలగించేందుకు చర్యలు చేపట్టినా సరే పూర్తి స్థాయిలో అయితే అవి జరగలేదు అని చెప్పేసి తెలుస్తుంది. సో ఇక ఆసిఫాబాద్ జిల్లాలోని దాదాపు 30,000 ఎకరాల వరకు ఎలాంటి విస్తీర్ణాలు ఉండొచ్చని చెప్తున్నారనమాట. సో ఇక రాజన్న సిరిసిల్ల జిల్లాలో దాదాపు 7,000 ఎకరాల వరకు అయితే కొత్తగా హక్కులు జారీ అయినట్లు అంచనాలు ఉన్నాయి. సో అంటే ఇక్కడ ఎక్కువగా ఇవి జరుగుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక భద్రాద్రి, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్ జిల్లాలోనూ కొన్ని చోట్ల గతంలో లేని భూములకైతే కొత్తగా ఈ యొక్క రికార్డ్స్ అయితే జారీ చేశారు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో ఇక కొందరి విస్తీర్ణాలు అయితే పెంచడంతోనే ఈ యొక్క డౌట్ అనేది ఎక్కువగా వస్తుంది అని చెప్పేసి తెలుస్తుంది. సో కొత్త రైతుల పేర్లను అయితే రికార్డులోకి చేర్చడం ద్వారా అప్పటికే ఉన్నటువంటి రైతులకు అదనంగా విస్తీర్ణాలు పెంచి రాసివ్వడంతోనే ఈ యొక్క ప్రధానంగా మిస్సింగ్ సర్వే నెంబర్ల సమస్యలు అయితే మొదలయ్యాయని కూడా మనకు సమాచారం. ఇక రెవెన్యూ సెటిల్మెంట్ రిజిస్టర్ RORను అనుసరించి మూల సర్వే నెంబర్లోని విస్తీర్ణం కన్నా కొత్తగా భూమి అనేది పెరగదనమాట. సో ఇక కొన్ని జిల్లాల్లో అయితే కొత్త పాస్ పుస్తకాల జారీ సందర్భంగా విస్తీర్ణాలను పెంచడం జరిగింది. సో ఇక పెరిగినటువంటి ఈ యొక్క విస్తీర్ణం ప్రకారం ఆ మేరకు అప్పటికే ఉన్నటువంటి రైతులకు చెందినటువంటి యొక్క భూముల విస్తీర్ణాలకైతే కోత పెట్టడం జరిగిందంట. సో దీంతో ఆయా రైతులు తమ భూమి ఏమైందో చెప్పాలంటూ అధికారుల చుట్టూ అయితే తిరుగుతున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. సో ఇక నల్గొండ జిల్లాలో అత్యధికంగా 14,803 మంది తమ భూమి ఏమైందో చెప్పాలంటూ దరఖాస్తు అయితే చేశారంట. సో చూడండి ఎంత దారుణంగా ఉందో. ఇక తమ భూమి ఖాతాలో సర్వే నెంబర్లు తొలగించాలని చెప్పేసి వాటిని తిరిగి చేర్చాలైతే వారు కోరుతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. ఇక సూర్యాపేటకు సంబంధించి 8,590 మందికి చెందినటువంటి యొక్క సర్వే నెంబర్లలోని భూమి అనేది నమోదు కాలేదంట. సో ఇక రంగారెడ్డి జిల్లాలో వచ్చేసి 8,549 సర్వే నెంబర్లు ఈ యొక్క రికార్డులో లేకుండా పోయాయని చెప్పేసి చెప్తున్నారు. సో అర్హులైనటువంటి యొక్క రైతులకు చెందిన భూముల విస్తీర్ణంలో కోత పెట్టి ఆ మేరకు ఇతరులకైతే ఈ యొక్క భూమి రికార్డులు జారీ అయ్యాయన్నటువంటి అనుమానాలు అయితే ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. ఇక తమ భూమి ఏమైందంటూ కామారెడ్డి జిల్లాలో 6,764 మంది, నిజామాబాద్ సంబంధించి 5,000 మంది, మెదక్ సంబంధించి 7,000, జయశంకర్ భూపాలపల్లికి సంబంధించి 5,000 చిల్లర, నెక్స్ట్ ఖమ్మానికి సంబంధించి 4,000 చిల్లర, ఇక కరీంనగర్లో 3,000, నాగర్ కర్నూలులో 4,351 మంది అయితే దరఖాస్తు చేశారంట. చూడండి ఏ రేంజ్లో ఉందో దానికి సంబంధించి. ఇక సిద్దిపేట జిల్లాలో 7,629 మంది, సంగారెడ్డి జిల్లాలో వచ్చేసి 4,742 మందికి చెందిన సర్వే నెంబర్లు ఈ యొక్క రికార్డుల్లోనే లేవంట. సో ఈ రికార్డులో నమోదు కాలేదు. ఇక భూభారతితో నోటీసుల జారీకి అయితే అవకాశం అయితే ఉంది అని చెప్పేసి తెలుస్తుంది. సో కనిపించకుండా పోయినటువంటి యొక్క సర్వే నెంబర్లపై నోటీసుల జారీకి కానీ ఆయా విస్తీర్ణాలను తిరిగి చేర్చేందుకు కానీ అధికారాలు కానీ గతంలో లేవంట. సో అక్రమంగా పట్టాలు పొందిన వారికే విస్తీర్ణాలు పెరిగి ఉన్నట్లు గుర్తిస్తే నోటీసులు జారీ చేసి విచారణకు పిలిచి అధికారులు అయితే భూభారతి చట్టంతో ఈ యొక్క రెవెన్యూ అధికారులు దాఖలు పడ్డాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఇక ఒకవేళ అర్హులైనటువంటి రైతులకు చెందినటువంటి యొక్క భూముల్లో విస్తీర్ణాలను ఇక కోత పెడితే అప్పీలు చేసుకునే అవకాశం కూడా ఉందన్నమాట. ఇక ఇప్పటికే రంగారెడ్డితో పాటు పలు జిల్లాల్లో అయితే ఈ యొక్క రైతులకు సంబంధించి సో నోటీసుల జారీ ప్రక్రియ కూడా ప్రారంభమైంది అని చెప్పేసి చెప్తాం జరుగుతుందన్నమాట. సో ఇది ఈ రోజు ఉన్నటువంటి భూభారతి మరియు భూములకు సంబంధించినటువంటి ఒక తాజా సమాచారం. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి.